మత్స్యపురాణములోని అష్టోత్తర శత దేవీ స్థానములు. భారతదేశము పుణ్యక్షేత్ర తీర్థమైనందున దేవతలకు, దానవులకు, మానవులకు అందరికీ క్షమమును కలిగించును. వానిలో 108 క్షేత్రములు జగన్మాత యొక్క అనేక రూపముల చాటుచున్నవి. ఏ రూపమెచ్చట ఎచ్చట ఏ ఏ నామములతో వ్యవహరింపబడుచున్నదో అచ్చట ఆ నామములతోనే ఆ పుణ్యస్థానం ఏర్పడినది. ఇవన్నీ మత్స్యపురాణము నుండి పరిగ్రహింపబడినవి. ఇటువంటివెన్నీయో కలవు. వారణాసిలో విశాలాక్షి, నైమిశారణ్యమున లిగధారిణి, ప్రయాగలో లలిత, గంధమాధనమున కామాక్షి, మానసమున కుముద, అంబరమున విశ్వకాయ, గోమంతమున గోమతి, మందరమున కామచారిణి, చైత్రరథమున మదోత్కట, హస్తినాపురమున జయంతి, కన్యాకుబ్జమున గౌరి, మలయపర్వతమున రంభ, ఏకాంబమున కీర్తిమతి, విశ్వేశ్వరమున విశ్వ, పుష్కరమున పురుహూత, కేదారమున మార్గదాయిని, హిమాలయమున నంద, గోకర్ణమున భద్రకర్ణిక, స్థానేశ్వరమున భవాని, బిల్వకమున బిల్వపత్రిక, శ్రీశైలమున మాధవి, భద్రేశ్వరమున భద్ర, వరాహగిరిపై జయ, కమలాలయమున కమల, రుద్రకోటిలో రుద్రాణి, కాళింజరమునపై కాళి, మహాలింగ పర్వతంపై కపిల, మర్కట శైలముపై ముకుటేశ్వరి, సాలగ్రామమున మహాదేవి, శివలింగగిరిపై జలప్రియ, మాయాపురిలో కుమారి, సంతానమందు లలిత, సహస్రాక్షగిరిపై ఉత్పలాక్షి, కమలాక్షిగిరిపై మహోత్పల, గంగలో మంగళ, పురుషోత్తమందు విమల, విపాశలో అమోఘాక్ష, పుండ్రవర్ధనముపై పాటల, సుపార్శ్వముపై నారాయణి, త్రికూటముపై భద్రసుందరి, విపులపై విపుల, మలయాచలముపై కళ్యాణి, కోటితీర్థమున కోటవి, మాధవావనమున సుగంధి, గోదాశ్రమమున త్రిసంధ్య, హరిద్వారలో రతిప్రియ, శివకుందమున శివానంద, దేవికాతటమున నందిని, ద్వారావతిలో రుక్మిణి, బృందావనమున రాధ, ద్వారాపతిలో రుక్మిణి, బృందావనమున రాధ, మధురలో దేవకి, పాతాళమందు పరమేశ్వరి, చిత్రకూటమున సీత, వింధ్యపై వింధ్య నివాసిని, సహ్యాద్రిపై ఏకవీర, హరిశ్చంద్రమున చంద్రిక, రామతీర్థమున రమణ, యమునలో మృగావతి, కంవీరమున మహాలక్ష్మి, వినాయకమున ఉమాదేవి, వైద్యనాథమున అరోగ, మహాకాలమున మహేశ్వరి, ఉష్ణతీర్థమున అభయ, వింధ్యకందరలో అమల, మాండవ్యమున మాండవి, మహేశ్వరపురమున స్వాహ, చాంగలాందమున ప్రచండ, మకరందమున చండిక, సోమేశ్వరమున వరాహరోహ, ప్రభావమున పుష్కరావతి, సరస్వతీ తటమున పరదేవత, మహాలయ తటమున మహాభాగ, పయోవిష్ణులో పింగళేశ్వరి, శృత శౌచమున సింహిక, కార్తికేయమున యశస్కరి, ఉత్పలావర్తకమున లోల, సోనాసంగమమున సుభద్ర, సిద్ధపురమున మాత, భరతాశ్రమమున లక్ష్మి, జాలాంధరమున విశ్వముఖి, కిష్కిందలో తార, దేవదారువనమున పుష్టి, కాశ్మీరమందు మేధ, హిమాద్రిపై భీమాదేవి, విశ్వేశ్వరమున పుష్టి, కమలామోచనముపై శుద్ధి, కాయవరోహణముపై మాత, శంభోద్ధారకముపై ధ్వని, పిండారవమున ధృతి, చంద్రభాగమున కాళి, అచ్చోదమందు శివకారిణి, వీణలో అమృత, బదరిలో ఊర్ధ్వ, ఉత్తమ కురువులో ఔషధి, కుశద్వీపమున కుశోదక, హేమకూటమున మన్మథ, ముకుటముపై సత్యవాది, అశ్వత్థముపై వందనీయ, వైశ్రావణాలయముపై నిధి, వేదవదనముపై గాయత్రి, శివ సన్నిధిలో పార్వతి, దేవలోకమున ఇంద్రాణి, బ్రహ్మముఖమున సరస్వతి, సూర్యబింబమున ప్రభ, మాతలో వైష్ణవి, సతుల్లో అరుంధతి, స్త్రీలలో తిలోత్తమ, చిత్తమున బ్రహ్మకళ. ఈ నామములు స్థానము 108 అయినప్పటికీ కొన్ని పర్వతముల నదుల నామములపై ఉండినను కొన్ని దేవతలవి, ఇంకొన్ని ప్రకృతికి సంబంధించినవి, శరీర అవయవములపై కొన్ని కనిపించుతున్నవి. వీని మర్మము తెలియుటకు తాంత్రిక గ్రంథమును ఆశ్రయింపవలసి ఉన్నది. ఈ అష్టోత్తర శతనామమును స్థానమును ప్రతి నిత్యము పారాయణము చేయుట వలన ప్రాపంచిక భోగములు పొందవచ్చునని, అటుపై ఉత్తమగతులు ప్రాప్తించునని పురాణములు చెప్పుచున్నవి. ఇందువల్ల దేవతలను ఈ నామములు స్తుతించుచు.